HBN టీవీకి స్వాగతం. గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు మంచి పౌష్టికాహారం అందజేయాలని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ అన్నారు. శుక్రవారం ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ ఉన్నత బాలుర పాఠశాలను జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ ఆకస్మిక తనిఖీ చేశారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పరిసరాలు నిత్యం పరిశుభ్రంగా ఉంచుకోవాలని, సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ప్రతి విద్యార్థిపై ఉపాధ్యాయులు నిత్యం పరిశీలిస్తూ ఉన్నత చదువులు చదివే విధంగా నాణ్యమైన బోధన చేయాలని సూచించారు. ప్రభుత్వం సూచించిన మేరకు ప్రతిరోజు మెనూ పాటించాలని, సమయానికి ఆహారం అందించడంతో పాటు విద్యను బోధించాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు నూతన పరిజ్ఞానంతో విద్యా బోధన అందించాలని, కార్పొరేట్ స్థాయి పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాల విద్యను అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏటీడీఓ క్షేత్రయ్య, తహసీల్దార్ జగదీశ్వర్, ఎంపీడీఓ కుమార్ యాదవ్, పాఠశాల ప్రధానోపాధ్యాయ ఉపాధ్యాయులు ఈసం రమేష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సార్, మీరు కూడా తినాలంటారు సార్. మా ఇటు ఆడ కూర్చున్నాము, ఆడ కూర్చున్నాము.